హాయ్ హలో అండి. మీలో ఎంతమందికి ఇలాంటి తాంబూలాలు తీసుకున్న అనుభవాలు ఉన్నాయో షేర్ చేయండి. ఒకప్పుడు మనం పేరెంటాళ్ళకి వెళ్ళినప్పుడు కాళ్ళకి పసుపు రాసి గంధం ఇచ్చి బొట్టు పెట్టి, చిన్నపిల్లలకేమో ఒట్టి అరటిపండు ఇచ్చేవాళ్ళు. ముత్తైదులకి ఇలా పళ్ళాల్లో ఆకు, తమలపాకులు, వక్క, అరటిపండు ఇలా పెట్టి, కొంచెం ఉన్నవాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఒక రూపాయి 2 రూపాయలు దక్షిణ కూడా పెట్టేవాళ్ళు. ఇలా ఇచ్చేవాళ్ళండి మంగళవారాల పేరెంటాళ్ళకి, శ్రావణ శుక్రవారాల పేరెంటాళ్ళకి. ఇప్పుడు ఆ పద్ధతి పోయింది. ఎవరు ఎంత గొప్పగా ఇస్తే అంత గొప్ప పూజాఫలం అన్నట్టుగా చేస్తున్నారు. ఇలా తీసుకున్న తాంబూలాన్ని మనం ఇలాంటి కర్చీఫులు తీసుకుని వెళ్ళేవాళ్ళము. ఇలా కర్చీఫులు ఎంతమంది పిలిస్తే అంత పెద్ద కర్చీఫ్ తీసుకుని వెళ్ళేవాళ్ళం. ఇలా కర్చీఫులు తీసుకుని వారు ఇచ్చిన ఈ తాంబూలాన్ని ఇలా ఇందులో పోసుకుని ఇలా మూట కట్టేసుకునేవాళ్ళం మనము. మీలో కూడా ఎంతమంది ఇలాంటి తాంబూలాలు తీసుకున్నారో ఒకసారి నాకు కామెంట్ చేయండి. మళ్ళీ ఇలాంటి వెనకటి పద్ధతులు వస్తే ఎంత బాగుంటాయో కదా. ఇలా మూటలు కట్టుకుని తిరిగేవాళ్ళము. ఇది నిండగానే మళ్ళీ ఇంటికి వెళ్ళి ఖాళీ చేసేసుకుని మళ్ళీ వెళ్ళేవాళ్ళం. ఎంత బాగుండేవో కదా ఆ రోజులు. మళ్ళీ వస్తాయా ఆ రోజులు?